మన జీవితంలో తరచుగా ఇతరులతో మనల్ని మనం పోల్చుకుంటాం. నేను వాళ్ళలా ఎందుకు ఉండలేను అని ప్రశ్నించుకుంటూ ఈ పోలికతో అసంతృప్తికి గురవుతాం. టిక్టాక్, ఇన్స్టాగ్రామ్ వంటి యాప్లు వచ్చిన తరువాత ఈ అలవాటు మరింత పెరిగింది. ఈ కథ తమ జీవితాలతో అసంతృప్తిగా ఉన్నవారికి, ఇతరులు తమకంటే సంతోషంగా ఉన్నారని భావించేవారికి ఉద్దేశించబడింది. కథ వింటూనే కొన్ని కొత్త పదాలను కూడా నేర్చుకుందాం. ఒకరోజు ఒక కాకి ఎగురుతూ ఒక చెట్టు కొమ్మపై వాలింది. పక్కనే ఉన్న చెరువులో ప్రకాశవంతమైన తెల్లటి ఈకలతో హంస ఈత కొట్టడం చూసింది. గ్రామస్తులు దాని అందాన్ని చూసి ఆశ్చర్యపోయారు. కాకి ఆసక్తిగా హంస దగ్గరకు ఎగిరింది. కాని గ్రామస్తులు కాకిని చూడగానే దాన్ని తరిమి కొట్టడానికి చేతులు ఊపారు. నేను ఆ ప్రదేశాన్ని మురికి చేస్తానని భయపడుతున్నారు అని కాకి అనుకుంది. బాధపడుతూ కాకి మరో కొమ్మపై కూర్చుంది. కాని మళ్లీ గ్రామస్తులు దాన్ని అక్కడి నుండి తరిమివేశారు. హంసను దాని అందమైన ఈకల వల్ల ప్రజలు ఎంతగానో ఇష్టపడుతున్నారని, తనను ఎవరూ ఇష్టపడటం లేదని కాకికి అర్థమైంది. భారమైన హృదయంతో కాకి గ్రామాన్ని విడిచిపెట్టి అడవిలోకి ఎగిరింది. చెట్టు కొమ్మపై కూర్చుని ఏడుస్తూ, నా నల్ల ఈకల వల్ల ప్రజలు నన్ను ద్వేషిస్తున్నారు. హంసకు ఉన్నట్లు తెల్లటి ఈకలు నాకు ఉంటే నేను కూడా సంతోషంగా ఉండేవాడిని అని తనతో తాను అంది. అటుగా వెళ్తున్న ఒక వృద్ధ కాకి దాన్ని చూసి, చిన్నవాడా, ఎందుకు అంత బాధగా ఉన్నావు అని అడిగింది. నా నల్ల ఈకలు నాకు నచ్చవు. అవి చాలా అసహ్యంగా ఉన్నాయి. నన్ను ఎవరూ ఇష్టపడరు అని కాకి బదులిచ్చింది. వృద్ధ కాకి నవ్వి, ఏ పక్షిలాగైనా మారగలిగితే దేనిని ఎంచుకుంటావు అని అడిగింది. నేను హంసలా ఉండాలనుకుంటున్నాను. అందరూ దానిని ఆరాధిస్తారు అని కాకి వెంటనే చెప్పింది. వృద్ధ కాకి ఇలా అంది. అడవిలో లోతుగా ఒక మాయా స్ప్రింగ్ ఉంది. స్వచ్ఛమైన హృదయంతో దాని నీటిలో స్నానం చేస్తే నీ రూపాన్ని మార్చుకోవచ్చు. కాని దానికి ముందు హంస నిజంగా సంతోషంగా ఉందో లేదో ఎందుకు అడగవు? కాకి అంగీకరించింది. తిరిగి చెరువు దగ్గరకు ఎగిరింది. కాకి హంస దగ్గరకు వెళ్ళి, ప్రియమైన హంస, నీవు ఈ గ్రామంలోనే అత్యంత సంతోషకరమైన పక్షివి అయ్యుండాలి. నీ తెల్లటి ఈకలు చాలా అందంగా ఉన్నాయి. అందరూ నిన్ను ప్రేమిస్తారు. నీవు సంతోషంగా ఉన్నావా అని అడిగింది. హంస కిందకి చూసి, నీ దయగల మాటలకు ధన్యవాదాలు. నా ఈకలు అందంగా ఉండవచ్చు, కాని నేను సంతోషంగా లేను. ప్రజలు నన్ను పెంపుడు జంతువుగా ఉంచుకుంటారు. నేను స్వేచ్ఛగా జీవించలేను. నేను వృద్ధాప్యంలోకి వెళ్ళినప్పుడు వారు నన్ను మాంసం కోసం కూడా ఉపయోగించవచ్చు. రేపు నేను బతికి ఉంటానో లేదో నాకు తెలియదు అని అంది. కాకి ఆశ్చర్యపోయి, అయితే అత్యంత సంతోషకరమైన పక్షి ఎవరు అని నీవు అనుకుంటున్నావు అని అడిగింది. చిలుకలు అత్యంత సంతోషకరమైన పక్షులని నేను అనుకుంటున్నాను. వాటి రంగుల ఈకలు నా తెల్లటి వాటికంటే అందంగా ఉంటాయి. ప్రజలు వాటిని తినరు అని హంస బదులిచ్చింది. కాకి హంసకు ధన్యవాదాలు చెప్పి ఒక చిలుకను కనుగొనడానికి ఎగిరింది. కొంత సమయం వెతికిన తర్వాత అది ఒక కొమ్మపై కూర్చుని ఉన్న ఒక చిలుకను కనుగొంది. ప్రియమైన చిలుక, నీ రంగుల ఈకలు చాలా అందంగా ఉన్నాయి. నీవు అత్యంత సంతోషకరమైన పక్షి అయ్యుండాలి అని కాకి అంది. చిలుక నిట్టూర్చి, నా ఈకలు అందంగా ఉన్నాయి, కాని వాటి కారణంగా ప్రజలు నన్ను పంజరాల్లో ఉంచుతారు. నా జీవితాన్ని బంధించి గడుపుతాను. నేను ఎప్పుడూ భయపడుతూ ఉంటాను అని అంది. కాకి మరింత బాధపడి, అత్యంత సంతోషకరమైన పక్షి ఎవరూ అని నీవనుకుంటున్నావు అని అడిగింది. నెమలి అత్యంత సంతోషకరమైన పక్షి అయ్యుండాలి. ప్రజలు దాని అందమైన ఈకలను ఆరాధిస్తారు. దానికి నివసించడానికి ఒక పెద్ద పంజరాన్ని ఇస్తారు అని చిలుక బదులిచ్చింది. కాకి ఒక నెమలిని కలవడానికి జూకి ఎగిరింది. నెమలి తన రంగుల ఈకలను విప్పుతుండగా చాలామంది సందర్శకులు దానిని ఆరాధించడం అది చూసింది. ప్రియమైన నెమలి, నీవు చాలా అందంగా ఉన్నావు. నీ ఈకలు అద్భుతంగా ఉన్నాయి. నీవు ప్రపంచంలోనే అత్యంత సంతోషకరమైన పక్షివి అయ్యుండాలి అని కాకి అంది. నెమలి కాకివైపు చూసి, లేదు నా మిత్రమా, నేను సంతోషంగా లేను. ప్రజలు నా ఈకలను తీసుకుని వాటిని పీకేటప్పుడు అది బాధాకరంగా ఉంటుంది. అది మళ్లీ మళ్లీ జరుగుతుంది. నేను నీలాగే స్వేచ్ఛగా జీవించాలనుకుంటున్నాను. ఎవరూ నిన్ను ఇబ్బంది పెట్టరు. నీవు ఎక్కడికైనా వెళ్ళవచ్చు అని అంది. ఈ మాటలు విని కాకి ఆశ్చర్యపోయింది. అది తన స్వేచ్ఛను అలుసుగా తీసుకుంటుందని గ్రహించింది. కాకి నెమలికి ధన్యవాదాలు చెప్పి వృద్ధ కాకి దగ్గరకు తిరిగి ఎగిరింది. నేను ఇంకెవరూ కావాలని కోరుకోవడం లేదు. ఇప్పుడు నేను ఒక కాకిగా ఉండటం సంతోషంగా ఉంది అని అంది. ఈ కథ మనకు నేర్పేదేమిటంటే, ప్రతి ఒక్కరికీ వారి సొంత కష్టాలు ఉంటాయని. ఇతరులతో మనల్ని మనం పోల్చుకోవడం మనల్ని సంతోషంగా ఉంచదు. బదులుగా మనకు ఉన్నదానికి మనం కృతజ్ఞులై ఉండాలి. గుర్తుంచుకోండి, మీరు ప్రత్యేకమైనవారు. మీకంటే మెరుగైన వర్షన్ ఎవరూ ఉండలేరు. ఈ కథ మీకు కొత్త పాఠం లేదా కొత్త పదాలు నేర్చుకోవడానికి సహాయపడితే లైక్ చేసి మీ ఆలోచనలను పంచుకోవడం మర్చిపోకండి. తదుపరి కథలో మళ్లీ కలుద్దాం. అక్కడ మనం కలిసి నేర్చుకోవడం కొనసాగిస్తాం.